లో ఉన్న సింగరేణి డిపెండెంట్లు అందరూ ముందుకు వచ్చి డిపెండెంట్ ఉద్యోగాల కోసం మేము ఫైట్ చేస్తాం. డిపెండెంట్ ఉద్యోగాలు మా హక్కు. మేము ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే పెరిగినాం. డిపెండెంట్ కోసం అప్లికేషన్ పెట్టినాం, మేము ఎక్కడెక్కడో ఉంటానో అప్లికేషన్ పెట్టినాం. మాకు ఇప్పటికైనా ముఖ్యమంత్రి డిపెండెంట్ ఉద్యోగాలు ఇస్తాడు అని ఆశ పెట్టుకొని మేము ఇప్పటికీ ప్రయత్నం చేస్తున్నామని చెప్పి వాళ్ళు ఇన్ని రోజులు ఓపిక పెట్టడం జరిగింది. ఇప్పటికీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంకా ప్రజా పోరాటాలు, ఈ యొక్క డిపెండెంట్ పోరాటాలు చేస్తేనే ఉద్యోగాలు వస్తాయంటే మేము పోరాటం చేయడానికైనా రెడీ అని చెప్పి ముందుకొచ్చి మా యొక్క డిపెండెంట్ యువసేన తరపున ఫైట్ చేయడం కోసం ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏదైనా కానీ పోరాటం చేస్తేనే మనకు ప్రయత్నం చేయాలి, పోరాటం చేయాలి, అప్పుడే మనకు పనులు దొరుకుతాయి. మనం ఎన్నో సంవత్సరాల చరిత్రలో చూసుకున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగే విషయంలో కూడా మేమందరం జెండాలు పట్టుకొని తిరిగినాం, రాష్ట్రం కోసం దెబ్బలు తిన్నాం, పోలీస్ స్టేషన్లో పోయినాం, రాష్ట్రాన్ని సాధించుకున్నాం. రాష్ట్రాన్ని సాధించుకున్నది ఒకే ఒక బలమైన కోరిక, నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగాలు వస్తాయి. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అని చెప్పిన ముఖ్యమంత్రి మాటతోటి మేము రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇప్పటికైనా ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేము ఎంతో ఆశ పెట్టుకున్నాం జరిగింది. రాష్ట్రం వచ్చి 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాలు అయినా కూడా ఉద్యోగాల నియామకం అనేది నత్తనడకన నడుస్తుంది. మా అందరికీ వయసు 30 సంవత్సరాలు దాటినా, 30 సంవత్సరాలు దాటినా ఇక వస్తుంది ఉద్యోగం, రేపు వస్తుందో మాపిస్తుందో, ముఖ్యమంత్రి ఈ యొక్క సర్క్యులర్ ద్వారా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి నేను ఆశ పెట్టుకున్నాం. ఇచ్చిండు. ఇచ్చిన సర్క్యులర్ కోర్టులో కేసు కొట్టేయడం వల్ల, ఆ తప్పుల తడక సర్క్యులర్ తయారు చేయడం వల్ల మా అందరి ఆశలు అడి ఆశలు చేసినట్టు అయింది. ఇంకా అవకాశం ఉన్నదని చెప్తున్నారు గుర్తింపు సంఘం నాయకులు. వాళ్ళు జాతీయ సంఘాలు సమ్మెకు పిలుపునిచ్చి సమ్మె చేస్తారన్న మాకు ఉద్యోగాలు వస్తాయి అనుకుని మేమందరం వెయిట్ చేసినాం. సమ్మె జరుగుతుంది. సమ్మెను ముఖ్యమంత్రి స్పందించి మా అందరికీ మళ్ళీ కొత్త సర్క్యులర్ ఇచ్చి అప్లికేషన్ పెట్టిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తారని చెప్పి మేము ఎంతో ఆతృతతో వెయిట్ చేయడం జరిగింది. కానీ ఇంకా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నది. సమ్మె విచ్ఛిన్నం చేసిండ్రు, సమ్మెకు తూట్లు పెట్టిండ్రు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మోపై ఈ యొక్క సమ్మెను అడ్డుకున్నారు. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి లుచ్చా రాజకీయ నాయకులు ఉండడం బట్టే ఈ తెలంగాణలో ఇంకా బంగారు భవిష్యత్తు అనేది ఏర్పడకుండా జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం ప్రభుత్వానికి, మా అప్లికేషన్ పెట్టిన డిపెండెంట్ అందరికీ ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు వస్తే మేము మా సింగరేణి తల్లిని కాపాడుకుంటూ సింగరేణికి సేవ చేస్తాం. ప్రభుత్వాన్ని కూడా మేము ముందుకు తీసుకుపోవడంలో ముందుగా ఉంటాం. ఆ రోజు రాష్ట్రాన్ని ఏ విధంగా సాధించుకున్నామో బంగారు తెలంగాణలో కూడా ఆ భవిష్యత్తు పునాదులు వేయడం కోసం మేము ముందుకు వస్తామని గర్వంగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు స్పందించి అసెంబ్లీ సమావేశాల లోపు మా అందరికీ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారని మేము ఆశిస్తాం జరిగింది. జై సింగరేణి, జై జై సింగరేణి,
జై సింగరేణి.